Hello friends, welcome to kehara trends. నేను మొన్న ఖమ్మం ఫంక్షన్కి వెళ్తున్నాను అని చెప్పి లైవ్ పెట్టాను. ఆ రోజు ఆ లైవ్లో అయితే ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది చెప్పాను. అండ్ ఈరోజు అయితే దానికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఈ వీడియో అంతా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమేమి జరిగింది, ఫంక్షన్ హాల్ ఎలా ఉంది ఏంటనేది నేను మీకు చూపిస్తున్నాను. ఈ ఫంక్షన్ హాల్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఫర్ the first time నేనంతే ఇంత పెద్ద ఫంక్షన్కి అయితే వెళ్ళడము. అండ్ ఈ ఫంక్షన్ హాల్ వచ్చేసి 2 పార్టీషన్స్ చేశారు. ఒకవైపు ఏమో లేడీస్ అంతా కూడా ఓన్లీ లేడీస్, ఇప్పుడు మేము చూపించేదంతా కూడా మేము ఉండేదంతా ఓన్లీ లేడీస్ వైపు. ఈ వెనకమాల చెట్ల పక్కన అక్కడ కనిపిస్తూ ఉన్నారు కదా జనాలు, వాళ్ళంతా కూడా అటువైపు జెంట్స్ వెళ్తూ ఉన్నారు. అటువైపు ఒక ఫంక్షన్ హాలు. పెళ్లి కొడుకునైతే ఆ ఫంక్షన్ హాల్లో కూర్చోబెట్టారు. పెళ్లి కూతుర్ని అయితే ఇప్పుడు మేము వెళ్ళే ఫంక్షన్ హాల్లో అయితే కూర్చోబెట్టారన్నమాట. ఓన్లీ లేడీస్కే అలో ఉంది, జెంట్స్కి అయితే అసలు మ్యాక్సిమం అలో లేదు. బాగా దగ్గర రిలేటివ్స్ అయితేనే కొంతమంది జెంట్స్ ఒక ముగ్గురు నలుగురు అమ్మాయి తరపు వాళ్ళైతే వచ్చినట్టున్నారు. అలాగే ఈ ఫంక్షన్లో డెకరేషన్ అంతా కూడా సూపర్గా ఉంది. అంతా కూడా ఇక్కడ కాగడ మల్లెపూలతో చేశారు. గ్రీన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఆ థీమ్ అనేది తీసుకున్నారట్టుంది. ఆ అమ్మాయి పెళ్లి కూతురికి కూడా సేమ్ అదే అవుట్ఫిట్ అయితే వేశారు. మెడలో గార్లాండ్ కూడా same and green and white colour కాంబినేషన్లోనే వేశారు గార్లాండ్ కూడా. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. చాలా పెద్ద హాలు. అండ్ అక్కడ పక్కనైతే డైనింగ్ అయితే ఇచ్చారు మాకు. ఈవెన్ ఫోటోగ్రాఫర్స్ కూడా సేమ్ లేడీసే ఉన్నారండి. అబ్బాయికి జెంట్స్ ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు, పెళ్లి కూతురికి అయితే లేడీస్ అయితే ఉన్నారు. ఇక్కడ నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఆ కాగడ మల్లెపూలు అదంతా కూడా ఎంత బాగా వేశారో అసలు. ఫోటో షూట్స్ అవి చేసుకునే వాళ్ళకైతే బెస్ట్ అని నేను చెప్పుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. అంతేకాకుండా ఇక్కడ ఏంటంటే ఇక్కడ పెళ్లి కూతురు పెళ్లి కొడుకువి చిన్న అప్పుడు ఫోటోలు అన్నీ తీసి కూడా ఒక చిన్న బాక్సెస్లో పెట్టి అట్లా పెట్టారు. చూడ్డానికి చాలా క్యూట్గా అనిపించింది. అంతేకాకుండా మా పిల్లలు కూడా చాలా బాగా ఆడుకున్నారు. వాళ్ళ అక్క రిదాన్ కలిసింది కెహ్రా అయితే. ఇంకా ఆ ఫంక్షన్ హాల్ అంతా తిరుగుతూనే ఉన్నారు ఇంకా ఇంటికి వెళ్ళే వరకు కూడా. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇదంతా కూడా only one side of the function, అంటే ఓన్లీ లేడీస్ వైపు మేము ఉన్నాం కాబట్టి ఓన్లీ ఇటువైపే నేను రికార్డ్ చేయగలిగాను. జెంట్స్ వైపు అయితే మా వారు, అలాగే మా బావగారు, మా మామయ్య వాళ్ళందరూ వెళ్ళిపోయారు. అక్కడైతే నేను రికార్డ్ చేయలేకపోయాను మా వారికి చెప్పి. సూపర్గా ఉంది. మేమైతే ఫంక్షన్ని బాగా ఎంజాయ్ చేసాం.